మరి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చూస్తున్నారు, దాదాపు ఇన్ని 4.5 ఏళ్ల నుంచి కూడా ఒకే మాట చెప్తున్నారు, సంక్షేమం సంక్షేమం కూడా దాదాపు 99.9% పూర్తి చేసాము ఈరోజు, అందుకే నేను మళ్ళీ ఎందుకు రాకూడదు అని చెప్పి అడుగుతున్నారు. మరి నిజంగా ప్రజలకు ఆయన అవసరం ఉందంటారా? మళ్ళీ ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం. ఆయన అవసరం ప్రజలకు లేదు, ప్రజలతో ఆయనకి అవసరం లేదు. ఆయనకు కావాల్సిందల్లా సంపాదన, దాచుకోవటం, దోసుకోవటం. ఈ ఒక్క రెండు వాక్యాలు తప్ప ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే పాలసీ పాటిస్తున్నాడు ఆయన. గోతుల్లో ఉన్న రాష్ట్ర రహదారులు అట్లాగే ఉన్నాయి. రాజధాని 4.5 సంవత్సరాల నుంచి రాజధాని నాశనం చేశాడు. వాళ్ళు భూములు ఇచ్చి వాళ్ళు అలోలచన అంట రోడ్ల మీద పడ్డారు, పెళ్ళాం పిల్లల్ని వదిలిపెట్టేసి. ఆ తర్వాత ఇప్పుడు ఇంకొక దృశ్యం చూస్తున్నాం మనం. అంగన్వాడీలు, రోజువారీ కాంట్రాక్టు జాబ్ హోల్డర్సు, మరి నిన్నటిదాకా నా దత్తపుత్రులు, నా వాళ్ళు, నేను చెప్తే అంతా అదే అని చెప్పి చేసే వార్డు వాలంటీర్స్, వీళ్ళంతా కూడా ఈరోజు ధర్నాలు చేసుకుంటూ వాళ్ళు రోడ్డుకి ఎక్కారంటే మన ప్రభుత్వం ఎంత బాగా పనిచేస్తుందో ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.
అంటే ఇక్కడ మరి ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, దాదాపు అన్ని వర్గాలకి న్యాయం చేస్తూ అందుకే సీట్లు పంపిణీ మార్పులు చేస్తున్నాము, ఎమ్మెల్యేలు మార్పులు చేస్తున్నాము అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ముఖ్యంగా మీ మంగళగిరిలో బీసీలకి ఇస్తాము అని చెప్తున్నారు ఈ రోజున, ఏమంటారు దాన్ని?
సార్, ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలా, వాళ్ళు పార్టీ టికెట్లు ఇచ్చుకునేది వాళ్ళ వ్యక్తిగత విషయం, మనకు అనవసరం. వాళ్ళు ఏ ఊరికి ఇచ్చుకున్నా, బీసీలకి ఇచ్చుకుంటారో, ఓసీలకి ఇచ్చుకుంటారో, లేకపోతే ఆయనే నిలబడతాడో మనకి అది అనవసరం. మనం కావాల్సింది ఏంటి? సంక్షేమం, ప్రజలకి బాధలు సాధలు. ఆ రకంగా రోడ్ల మీద పడి ధర్నాలు చేసుకుంటూ ఉన్నారంటే మరి నువ్వు ఆలోచిస్తుంది ఏంటి? ఇంకేం ఆలోచిస్తున్నావు నువ్వు? నీ యొక్క వ్యక్తిగతంగా కానీ ఇంకొకటిగా కానీ సంపాదన తప్ప రెండో ఆలోచన లేదు నీకు. ప్రజలు ఏ రకంగా పోతే నాకెందుకు, నేను చెప్పింది అందరూ వినాలా అనే ఆలోచన తప్ప రెండో ఆలోచన నీకు లేదు. కాబట్టే ప్రజలు ఈరోజు అన్ని వర్గాల వారు, అటు వ్యవస్థలు, గవర్నమెంట్ వ్యవస్థలు కానీ ప్రజా వ్యవస్థలు కానీ అన్నీ బస్టు పట్టిపోయినాయి. రాష్ట్రం నాశనం అయిపోయింది. ఎన్ని సంవత్సరాలు వెనకపోయిందో అందరికీ తెలుస్తుంది. ఇప్పుడిప్పుడే బాగా అర్థమైపోయి జనాలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తే ఇదివరకు మొన్నటిదాకా భయపడేవాళ్ళు. ఇప్పుడు ఆ భయాలన్నీ వదిలేసి వాళ్ళ జీవిత సమస్య, జీవన మరణ సమస్యగా తయారు చేసుకొని ఇప్పుడు ధర్నాలు, రోడ్డు రోకోలు, మినిస్టర్ల ఇలా ముట్టడి, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తానికి ప్రయత్నిస్తున్నారు.
అంటే ఈరోజు ఆయన చెప్తున్నాడు ఇచ్చిన హామీలు నెరవేర్చాను, ప్రజలందరూ కూడా బాగున్నారు మా పరిపాలనలో అని చెప్తున్నారు. కానీ ఒక పక్క యువగళంలో కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు దగ్గరికి కానీ ఎంతోమంది వాళ్ళ సమస్యలు ఉన్నాయి, దాదాపు 4000 చిల్లరల పైగా సమస్యలు ఉన్నాయని చెప్పి వినతి పత్రాలు ఇవ్వడం చూస్తున్నాం. అసలు ఎందుకు ప్రజలు ఇంత భయపడాల్సి వస్తుంది అంటారు?
సార్ ఇప్పుడు చూస్తున్నాం కదా సార్, మనం రోజు ఇప్పుడు ప్రతిరోజు ధర్నాలు చేస్తున్నారంటే ప్రజలకి ఏమన్నా తిండి జరిగి ఇల్లు జరిగి వాళ్ళ పిల్లలు శుభ్రంగా ఉంటే బయటకు వస్తారా సార్? మనం ఆలోచించాలి కదా. మనం ఎందుకు ఆలోచించాలంటే ఇప్పుడు ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసే అంత అవసరం ఎందుకు వచ్చింది వాళ్ళకి? వాళ్ళ కష్టాలు ఉండబట్టేగా. మరి నువ్వు ఆ కష్టాలను చూడాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? నీకేగా. మరి నేను అన్నీ తీర్చానంటే వాళ్ళు ఎందుకు వస్తారు బయటికి? అది ఆలోచించాలి కదా సార్. అది చాలదా మనకి?
అదే. అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు కుప్పం కావాలని వెళ్తున్నాడు, ఓడిపోతానన్న భయంతో ఈరోజు చంద్రబాబు నాయుడు వెళ్తున్నాడు. 2024లో చంద్రబాబు నాయుడు ఫుట్బాల్ ఆడడానికి రెడీగా ఉన్నారని చెప్పి మంత్రి రోజా గారు ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఆమె నోరు తెరిస్తే కంపు మాటలండి, అర్థం పర్థం లేని మాటలు. ఒక గురువు లేదు, ఒక శిష్యుడు లేదు, ఒక పద్ధతి లేదు, పాడు లేదు. వాళ్ళకి ఏది వస్తే అది మాట్లాడతారు. వాళ్ళకి క్రమశిక్షణ లేదు. వాళ్ళ లీడర్ అటు తయారు చేశారు వాళ్ళని. చంద్రబాబు నాయుడు గారు నామినేషన్ వేయటానికే పోడు అసలు. ఆ కాన్స్టిట్యూషన్కి నామినేషన్ వేరే వాళ్ళు వేస్తారు, ఆయన గెలుస్తాడు అక్కడ. అది ఆయనకు ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్న ఆచారం. ప్రజలు ఖాళీగా ఉన్నాను, ప్రజల కోసం మమేకమై ప్రజల్లో తిరగాలి, వాళ్ళ సాధక బాధలు కూడా ఆలోచించాలి. కాబట్టి ఒక నాయకుడిగా వెళ్తున్నాడు ఆయన అక్కడ కాన్స్టిట్యూషన్కి, అంతే తప్ప ఏం భయపడిపోయావు బెదిరిపోయావు కాదు.
అదే.
అది అర్థం చేసుకోవాలి మనం.
అదే. అంటే ఈరోజు లోకేష్ రెడ్ బుక్ మాలోకం అంటున్నారు లోకేష్ని, ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు ఆయన. దాదాపు పాదయాత్ర మధ్యలోనే పారిపోయి వచ్చేసాడు, ఆపేసా అని చెప్పి ఆయన మీద ఆరోపణలు. ఏం చెప్తారు?
దిగ్విజయంగా ఎన్ని అడ్డంకులను సృష్టించినా యువగళం జనగళం అయి ప్రభంజనంగా మారి ఒక్కొక్కళ్ళకి వణుకు పుట్టించింది. ఆ వణుకుల నుంచి బయటపడటానికి ఎవడెవడో ఏదేదో వాగుతూ ఉంటాడు. ఈరోజు ఎలక్షన్ ఇంకా 3 నెలల టైం ఉంది కాబట్టి యువ నాయకుడు ఆలోచించి ప్రతి అడుగు ముందుకేస్తున్నాడు. ఈ 3 నెలలు పాదయాత్రలో ఉంటే అక్కడ కార్యక్రమాలు చాలా కుంటుపడతాయి, ప్రజల్లో నేను తిరగలేను. ఇంతకుముందు కూడా మంగళగిరి కాన్స్టిట్యూషన్లో లాస్ట్ టైంలో వచ్చి చాలా ఇబ్బంది పడ్డాను అనే ఒక ఆలోచనతో ఒక నాయకుడిగా ఆయన ఈరోజు పాదయాత్రను విరమించి రాష్ట్ర ప్రజల కోసం, కాన్స్టిట్యూషన్ యొక్క ప్రజల కోసం ఈరోజు అందరినీ కలవటం జరుగుతుంది. నిన్న మొన్న మీరు చూశారు, తటస్థంగా ఉన్న వారిని కూడా కలిసి ఆయన వారి యొక్క వాళ్ళ యొక్క బాధ సాధనలను కూడా ఆలోచించి ముందుకు నడుస్తున్నాడు. అది నాయకుడి లక్షణం.
అదే. అంటే ఈరోజు దాదాపు 3 ఏళ్ళు, దాదాపు 5 ఏళ్ళు అయిపోతుంది. 3000 పెన్షన్ పండగలా చేస్తాము జనవరి నుంచి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు దానికి?
3000 కాదు 10,000 ఇచ్చుకోనియండి. ఆయన చెప్పింది మొట్టమొదటి మాట, నేను మడమ తిప్పను, మాట తప్పను అని 3000 చేస్తానన్నాడు. 3000 అయిపోయి 5 సంవత్సరాలకి ఇప్పుడు 3000 చేస్తానంటే నమ్మేదేంది, నమ్మకమైంది? ఆయన వేసినప్పుడు చూద్దాం, తీసుకున్నప్పుడు వాళ్ళు అడుగుతారు.
అంటే మరోపక్క ఆయన చెప్తున్నాడు ఈరోజు ఆడుదాం ఆంధ్ర అంటూ యువతను ప్రోత్సహిస్తున్నాము, యువతకు కావాల్సినవన్నీ అందించిన ప్రభుత్వం మాదే అని చెప్తున్నారు. ఏమంటారు?
అబ్బబ్బబ్బా ఏం ఆడుతున్నారులే, గ్రౌండ్లన్నీ ఫుల్ అయిపోయి జనమంతా ఇచ్చలు విడిగా ఎక్కడెక్కడ కార్లు బస్సులు లారీలు వేసుకొని ప్లే గ్రౌండ్లన్నీ ఫిలప్ అయిపోయినాయి. వాళ్ళకి చేతగాక ఆడను జనం లేక ప్లే గ్రౌండ్లో ఆ ఆట స్థలాల్లో ఆడుకునే వాళ్ళు లేక ఆడపిల్లల చేత ఆడిస్తున్నారు. వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళని తీసుకొచ్చి ఏందయ్యా ఆయన ఆడిచ్చే ఆటలు? ఏ రోజన్నా ప్లే గ్రౌండ్కి ఏమైనా డబ్బులు కేటాయించాడా? లేకపోతే గ్రౌండ్లు ఏమైనా డెవలప్ చేశాడా? స్టేడియంలు కట్టాడా? వర్క్ మరి ఇవన్నీ చేస్తే కదా అక్కడ గ్రౌండ్లోకి వచ్చేది.
అదే. అంటే యువతకు కావాల్సినవి చేసామని చెప్తున్నాడు ఈ రోజున ఆయన. ఏం చెప్తారు దానికి?
యువతకు కావాల్సింది చేస్తే వాళ్ళు ప్లే బుక్కులు పట్టుకొని బయట నుంచొని అయ్యా మాకు ఉద్యోగాలు లేవు, మాకు ఆట స్థలాలు లేవు, మాకు చదువుకుంటానికి లేదు అన్నీ అని ఎందుకు చేస్తారు సార్ అట్లా?
అదే.
వాళ్ళకేమన్నా పిచ్చా?
అంటే ఎలా ఉండబోతుందంటారండి ఎలక్షన్స్ అనేవి?
ఎలా?
ఉండబోతున్నాయి ఎలక్షన్స్ అనేవి.
One side war declared. Yuvagalam Prajagalam, మన నాయకుడు అట్లా ఉన్నాడు, ఇంకా దానికి తిరుగులేదు. అది ఇంకా ఆలోచించుకోవాల్సింది లేదు, ఇంకా చెప్పాల్సింది లేదు. పొద్దాలు చెప్పి చెప్పి వాళ్ళకిలాగా మనం కూడా అబద్ధాలు చెప్పలేం.